శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి సెప్టెంబర్ నాలుగు ఈరోజు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో వీరి గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈరోజు కలిగేటువంటి కొన్ని విషాదకరమైనటువంటి వార్తలు, అదేవిధంగా వాటి వెనుక కారణాలు, కష్ట సమయంలో మనం ఎలాంటి ఆధ్యాత్మిక మార్గాలు అనుసరించాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఎవరైనా కుంభరాశి వారు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ అయితే లైక్ చేయండి. మీకు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు అన్ని పనులు పక్కన పెట్టి మరీ ఈ వీడియో చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలోనే ఎప్పుడూ కూడా అత్యద్భుతంగా కూడా నిలబడేటువంటి అవకాశం. కానీ ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం సూచనలు కొద్దిగా ఈ ఏడో తారీఖు నుంచి ఉన్నాయి కనుక కుంభరాశి వారికి అసలు ఏ విధమైనటువంటి అలజడులు, ఏ విధమైనటువంటి సమస్యలు, ఏ విధమైనటువంటి మంచి చెడులు జరగబోతున్నాయి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వీడియోలోకి వెళ్లే ముందు ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు మరియు శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. కుంభరాశి సాధారణమైనటువంటి బలమైన మనసు కలిగేవారు. కొన్నిసార్లు కొన్ని వార్తలు మన మనసుని, వారి మనసును కూడా కదిలిస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనే కుంభరాశి వారు చాలా గట్టిగా ఉంటారు, చాలా గట్టిగా పట్టుకుంటారు, ఏ పనైనా కూడా గట్టిగా నిలబెట్టుకుంటారు. కానీ ఎంత కష్టమైన పనైనా సరే కొంచెం దాన్ని అయ్యేదాకా ఎవరికి కూడా బయటపడరు. కానీ ఒక్కొక్కసారి కన్నీళ్ళు కూడా ఆగవు కొన్ని కొన్ని పనులు చూస్తే. ఈరోజు అలాంటిది ఒక భావోద్వేగమైనటువంటి పరిస్థితులు ఈరోజు వీరి యొక్క జీవితంలో ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో అసలు ఎన్నున్నా సరే కుంభరాశి వారు వారి యొక్క జీవితాన్ని ఒక గట్టి పాఠంలాగా ఒక మంచి అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఈరోజు కుంభరాశి వారికి అసలు ఏం జరుగుతుందంటే ఉదయం నుంచి కూడా మనసులో ఒక ఆందోళన, ఎవరో అనుకోని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ లేదా సందేశం రావడం, పాత పరిచయాల గురించి విషాదకరమైనటువంటి సమాచారం విని కుంభరాశి వారు వెళ్ళంటే కన్నీళ్లు ఆగవు. ఆరోగ్యపరంగా పెద్దల కోసం ఆందోళన, ఉద్యోగం వ్యాపారం అనుకున్న దానికంటే వెనకబడిపోతుందని, ఫలితాలు రావడంలో చికాకులు పడుతున్నాయని కొద్దిగా మనసులో వేద బాధన, ఇవన్నీ కూడా వీరికి మానసిక ఇబ్బందిని, మానసిక ప్రశాంతతని ఎప్పటికెప్పుడు కూడా కలిగిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏంటంటే మొట్టమొదటిగా కుటుంబం నుంచి, కుటుంబ సభ్యుల నుంచి లేదా కుటుంబ వ్యక్తులు, పెద్ద వ్యక్తుల నుంచి ఒక వార్త అనేది వీరికి అందడం. ఈ వార్త ఏ విధంగా ఉంటుందంటే వీరి యొక్క ఆరోగ్యపరంగా పూర్తిగా ఈ ఆరోగ్య విషయమే పరంగానే ఉండేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కుంభరాశి వారు ఎంతో కాలంగా ఎన్నో విధాలుగా పోరాడుతున్నటువంటి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వీరికి ఒక్కొక్కసారి పూర్తిగా తెలియని విధంగానే సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఆందోళన, మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బంది వీరిని ఎప్పటికప్పుడు కూడా డౌన్ చేస్తూనే ఉంటుందన్నమాట. అలాంటి సందర్భంలోనే ఇప్పుడు పూర్తిగా ఈరోజు వీరికి హాస్పిటల్ రంగాల్లో కొంచెం పూర్తిగా చికాకు అనేది కొంచెం కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు వీరికి కలిగేటువంటి ఒక అనుభూతి వీరికి చాలా వరకు మెంటల్గా కూడా స్ట్రెస్ని తెస్తుంది. నేరుగా వీరికి ఆరోగ్య విషయాల్లోనే కొంచెం ఇబ్బంది కలుగుతుందన్న విషయం వీరి కుటుంబ సభ్యులు కూడా తెలుస్తుంది. ఆ సమస్యల సమాచారం, కుటుంబ సభ్యుల సమాచారం వీరికి కొంచెం బాధను కలిగిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆరోగ్య సమస్యలు అనేవి సర్వసాధారణం. ఎందుకంటే వారు తినే తిండిని బట్టి, వారు ఉండే విధానాన్ని బట్టి కొద్దిగా ఉంటున్నారు. కొంతమంది వారి ఇంట్లో అక్కడ ఉన్న ఊరిలో కుదురు లేక, ప్రశాంతత లేక దూర ప్రాంతాలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేవారు ఉన్నారు. కుటుంబ సభ్యులు ఎవరికైనా అప్పులు లేదా ఆర్థిక ఒత్తిడులు పెరిగినంతే ముందు వీరిపై మనసు కూడా బరువు అవుతుంది. బయటికి వెళ్ళి అప్పులు తీర్చాలన్న ఆలోచన కలుగుతుంది. కొందరు సన్నిహితుల విషయంలో కూడా కొంతమంది నష్టపోతూ ఉంటారు. అలాంటి విషయాల్లోనే ఈరోజు మీ కుటుంబ సభ్యులకి కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం చిన్న చిన్న చికాకులు వస్తున్నాయని, కొద్దిగా మానసిక ఒత్తిడి కలుగుతుందని ఒక ఫోన్ కాల్ కూడా వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అది కొంచెం వీరిని భారంగా కొంచెం పెడుతుంది. ఇక దూర ప్రాంతాల్లో బంధువులు వాళ్ళ యొక్క కష్టాలు, వాళ్ళ యొక్క కష్ట నష్టాలు కూడా వీరికి బాధను కలిగిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో అక్కగారు కానీ, లేదా తమ్ముడు కానీ, చెల్లి కానీ ఎవరైనా సరే శుభకార్యాలు చేసి కొంతమంది పంపిస్తూ ఉంటారు. అలా శుభకార్యాలు చేసినప్పుడు కానీ, అలా శుభకార్య రంగాల్లో మంచి అభివృద్ధి పరంగా ఉన్నప్పుడు కానీ పూర్తిగా వారికి తెలియకుండానే కొద్దిగా కట్నాల రూపంలోనో, లేదా డబ్బు రూపంలోనో, లేదా ఉద్యోగ రూపంలోనో బంధువులు నష్టపోయారని కొన్ని కొన్ని సందర్భాలు కూడా తెలుస్తూనే ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనే వారు పూర్తిగా వీరు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో పూర్తిగా వారిని ఇబ్బందుల్లోకి వెళ్తుంటారు. అదేవిధంగా దూర ప్రాంతంలో ఉన్నటువంటి స్నేహితుడు లేదా స్నేహితుడి దగ్గర ఒక ప్రమాదంలో పడ్డారని కూడా ఈరోజు తెలిసేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఆ యొక్క అవకాశం అనేది వీరిని పూర్తిగా మానసిక ఒత్తిడిలోకి, మానసిక ఇబ్బందుల్లో కూడా వీరిని కలగజేస్తూనే ఉంటుంది అనడానికి ఇది ఒక అవకాశం. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజున వీరి యొక్క జీవిత భాగంలో కానీ, జీవిత విషయంలో కానీ ఎప్పటికెప్పుడు కూడా అనుకున్న పనులలో కానీ, చేసేటువంటి పనులలో కానీ, రాబోయేటువంటి పనులలో కానీ ఒక అద్భుతమైనటువంటి ఘట్టాలు కూడా వీరికి జరుగుతూనే ఉన్నాయి. ఆర్థిక నష్టాలు లేదా ఆర్థిక సమస్యలు కూడా బంధువులపై పడినప్పుడు వీరి మనసు కూడా చాలా బరువు అవుతుంది. వాటిని ఏదైనా వీరి దగ్గర ఉంటే తీరుద్దామని అనుకున్నటువంటి సందర్భాల్లో కూడా వీరు ఊహించలేనటువంటి కొన్ని వ్యతిరేకమైనటువంటి కొన్ని పనులలో కూడా కొంచెం వెళ్తూనే ఉంటారు. అవి వీరికి ఎప్పటికెప్పుడు ఎప్పటికెప్పుడు కూడా వీరి యొక్క బాధని, మానసిక ఇబ్బందిని కలిగిస్తూనే ఉంటుంది. మానసికంగా వీరిని ప్రశాంతత లేకుండా కూడా చేస్తుంది అనడానికి కొన్ని వ్యతిరేకమైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరికి ఉండేటువంటి ఈ విషాద వార్తలు ఎప్పుడూ కూడా ఉద్యోగం విషయంలో వీరికే మానసిక ఒత్తిళ్లు పడుతూ ఉంటే వీరికి ఉండేటువంటి మరో భారం ఏంటంటే ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ధన విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ వీరికి ఎప్పటికప్పుడు కూడా ఎంత సంపాదించినా కానీ ఆ డబ్బు అనేది నిలవకపోవడం అనేది వీరిని మరింత మానసికంగా ఒత్తిడిలోకి తీసుకువెళ్తూ ఉంటుంది. ఈ మానసిక ఒత్తిడి వీరిని ఎప్పటికెప్పుడు కూడా తెలియకుండానే చికాగుల్లోకి తీసుకువెళ్తూనే కాదు, వీరిని మరొక వ్యతిరేకతలు, మరొక ఇబ్బందులు కూడా వీరిని కనబరుస్తూ ఉంటాయి. అక్కడ కొద్ది కొలీగ్సే కానీ లేదా వ్యాపారం చేసేటువంటి వ్యక్తి దగ్గరే కానీ వీరికి కొన్ని ఇబ్బందులు కూడా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా తొందరపాటుగా వీరికి సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. కానీ మీరు తీసుకునేటువంటి చిన్న చిన్న జాగ్రత్తలే మీ కష్టాల నుంచి మిమ్మల్ని పూర్తిగా దూరం చేసేస్తాయి. అవేంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా చాలా శాంతంగా మీరు పరిష్కరించుకోవాలి. అదేవిధంగా ఆ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం కూడా చాలా మంచిది. ఏ వార్త వచ్చినా దానిని బరువుగా కాకుండా ఒక వాస్తవికంగా అంగీకరించండి. ఒకవేళ ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ప్రశాంతంగా మీరు వారిని దగ్గరకు వెళ్ళి చూసి రావడం చేయండి. లేదా పెద్దల దగ్గర నుంచి ఏదైనా సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా సమస్యలు, ఇబ్బందులు వస్తే వీలైనంత వరకు సాయం చేసే ప్రయత్నం చేయండి. ముందుగా వారి గురించి ప్రార్థన చేయటం మానద్దు. విష్ణు సహస్రనామం లేదా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మీరు చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకొని ప్రార్థన చేస్తే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక పెద్దలకు వైద్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అవి రాకముందే ముందు ముందుగానే దానికి ఉన్నటువంటి సమస్యలను మీరు తీర్చిదిద్దుకోవాలి. ఇక మానసికంగా బలం కోసం కూడా ధ్యానం చేయడం మంచిది. నిశ్శబ్దంగా కూడా మీరు ఉండటం వలన మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక మీరు పూర్తిగా మీరు శాంతంగా ఈరోజు ఉండి మీ కుటుంబంతో సమయం గడపండి. అదేవిధంగా ప్రతి వార్త మనకు ఒక పాఠాన్ని నేర్పుతుంది. ఇది కుంభరాశి వారికి ఈరోజు కలిగేటువంటి విషాద వార్తలు కూడా ఒక కొత్త అవగాహన, ఒక మానసిక స్థిరత్వాన్ని కూడా తీసుకొస్తుంది అనడానికి ఇదొక ఉదాహరణ. మనసు బరువుగా ఉన్న ఆధ్యాత్మిక మార్గాన్ని మీరు అనుసరించడం ద్వారా మీరు తిరిగి ధైర్యాన్ని పొందగలుగుతారు. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో అందరూ కలిసి ప్రశాంతంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.